ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గణేశాయ నమః. ప్రియాత్మ బంధువులారా, yoga vasistam ఉత్పత్తి ప్రకరణము 170వ భాగం. నిన్న ఎపిసోడ్లో చిత్తోపాఖ్యానాన్ని చెప్తున్నారు వశిష్ఠ మహర్షి. ఆ వింత ప్రవర్తనంతా, ఆ అరణ్యంలో ఉండే మనుషుల వింత ప్రవర్తనలన్నీ విన్నాక రాముల వారికి సందేహం కలిగింది. గురుదేవా, ఆ మహారణ్యం ఏది? దాన్ని నీవు కూడా చూచావు అని నన్ను అన్నారు, నేనెప్పుడు చూశాను దాన్ని? ఆ మనుషులేంటి? ఆ మనుషులు వాళ్ళని వాళ్ళే అలా హింసించుకోవడం ఏమిటి? వాళ్ళు అట్లా ఎందుకు ప్రవర్తిస్తున్నారు? నాకు వివరించి చెప్పండి అని అడిగారు రామచంద్రుల వారు. వశిష్ఠ మహర్షి చెప్తున్నారు, చెప్పాం కదా, ఇక్కడ ఉపాఖ్యానానికి, ప్రతి ఉపాఖ్యానానికి, ప్రతి కథకు కూడాను ఒక వెనక ఒక గొప్ప పరమార్థం ఉంటుందన్నమాట. వశిష్ఠ గీతలో, యోగ వాసిష్టంలో ఇందులో ఈ యొక్క పరమార్థాన్ని కూడాను రాములకి వివరిస్తున్నారు వశిష్ఠ మహాదేవుడు. ఏమంటున్నాడంటే, రామయ్య, అరణ్యము అంటే అరణ్యం ఏదో కాదయ్యా, అది సంసారం. సంసారమే అరణ్యం. అందుకే అది అశాంతిమయము, విస్తృతము, అక్కడ శాంతే లేదు, శూన్యము అని చెప్పడం జరిగింది ఆ సంసారాన్ని గురించి. అది ఆ అరణ్యం ఏదో కాదు, సంసారమే. ఆ పరిగెత్తుతున్నటువంటి, ఆ వేదనతో పరిగెత్తుతున్నటువంటి, వ్యాకులంతో ఉన్నటువంటి ఆ మానవులు ఎవరో కాదు, మనస్సులే. ఒక్కొక్క మనసే ఒక్కొక్క వికృతాకారంలో కనబడుతుంది. అంటే మనస్సే కదా మనిషి అంటే, మనస్సే కదా జీవుడంటే, మనస్సే కదా. ఒక్కొక్క మనసు ఒక్కొక్క వికృతాకారం. అక్కడ తిరిగేవన్నీ కూడాను మనస్సులు తప్ప మరేవి కావు. ఈ మనస్సులన్నీ కూడాను అరణ్యంలో యథేచ్ఛగా సంచరిస్తూ ఉన్నాయి. సంసారం అనేటువంటి మహారణ్యంలో, ఆది అంతము లేనటువంటి సంసార మహారణ్యంలో ఆ మనసులన్నీ ఈ విధంగా యథేచ్ఛగా సంచరిస్తూ ఉన్నాయి రామా. ఇక్కడ ఏంటంటే ఈ మనసులు తమను తామే హింసించుకుంటున్నాయి అంటున్నారు ఇక్కడ. ఎక్కడ కూడాను బాగా ఆలోచించి చూడు రామా, మనసు అనేది తనకు తానే ఏ విధమైన పరిష్కారం లేకుండా ఆ ఆందోళన చెందేది మనసే. మనసును హింసించుకుంటుంది. మనసులోనే ఈ సృష్టి జరుగుతుంది, దానికి తగినటువంటి ఫలితము మనసులోనే ఉంటుందన్నమాట.
ఏదైనా ఒక రకమైనటువంటి ఆ యొక్క అలజడి, ఒత్తిడి, ఆందోళన ఇవన్నీ కూడాను ఎక్కడ పుడతాయి అంటే మనసులోనే కదా. ఎవరు పుట్టించుకుంటున్నారు? వాళ్ళకు వాళ్ళే. ఆ గుదీలు తీసుకొని కొట్టుకుంటుంది ఏందంటే మనుషులు ఎవరంటే ఆ మనసే సృష్టించుకుంటుంది వీటన్నిటిని. టెన్షన్స్ని క్రియేట్ అన్నిటిని కూడాను, ఆందోళనల్ని, వీటిని అన్నిటి ఒత్తిడిని, వాటన్నింటినీ కూడాను క్రియేట్ చేసుకుంటున్నది ఎవరు అంటే మనసే. నేను ఎన్నోసార్లు మనం చెప్పుకున్నాం కదా రామయ్య, మనసు అంటే మనిషి, జీవుడన్నా మనసన్నా ఒకటే. కాబట్టి ఆ మనసు సృష్టిస్తున్నది, తనే సృష్టించుకుంటుంది ఈ యొక్క దుఃఖాలన్నిటినీ. ఈ మనసులన్నీ కూడాను దుఃఖ మహాసాగరంలో పడి లేస్తున్నాయి, ఇవన్నీ మునిగి తేలుతున్నాయి. ఇట్లా పాపం ఇందాక చెప్పాం కదా, రకరకాల స్థితుల్లో పడలేస్తున్నాయి. కొంతమంది కోపంలో పడుతున్నారు, కొంతమంది ముళ్ళ పొదలో పడుతున్నారు, కొంతమంది అరటి చోట్ల ఉంటున్నారు, కొంతమంది అసలు పరిగెత్తిపోతూ ఉన్నారు. ఇలా రకరకాల రకరకాల దుఃఖాలని వాళ్ళు రుచి చూస్తూ ఉన్నారు. ఇలా రుచి చూసే నేపథ్యంలో ఎవరో ఒకరు వచ్చి, నేనంటే ఇక్కడ వశిష్ఠ మహర్షి ఎదురుపడ్డాను అన్నాను కదా, ఆ ఎదురుపడింది ఏది అంటే వివేకము. అంటే వశిష్ఠ మహాదేవుని ఇక్కడ వివేకంతో పోల్చుకు చెప్తున్నాడు అనమాట. ఆ మనుషులు, ఆ మనస్సులన్నీ కూడాను దిక్కు తెలియకుండా అరణ్యంలో అలా పిచ్చి పట్టిన వాళ్ళలాగా సంచరిస్తూ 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 ఎవరో ఒకరిని ఎదురుపడ్డారు. అంటే ఈ దుఃఖాలు పడుతూ దుఃఖాలు పడుతూ లేస్తూ పడుతూ లేస్తున్నటువంటి మనిషికి ఎవరో ఎప్పుడో ఒకసారి మనసులో వివేకం అనేది ఉదయిస్తుంది. ఆ ఎదురుపడ్డ మనిషి ఎవరిక్కడ? వివేకము. ఈ మనసు యాతన పడి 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 ఇంక యాతనని ఒకానొక దశలో ఏమవుతుందంటే దాని వాడుకో, అయ్యో ఏంది ఇది ఏంటి జీవితము, ఎందుకు ఇలా జరుగుతోంది, నేను ఈ కష్టమేంటి, సుఖమేంటి, నిరంతరము ఇలా కష్టాన్ని రెండు కష్టాల మధ్య భావాన్ని సుఖమంటున్నాము, రెండు సుఖాల మధ్య మళ్ళీ కష్టం కలుగుతోంది, ఏది ఇదంతా, ఛీ దీన్ని ఎలా అసలు నేను ఎవరిని, నాకెందుకు ఎలా కలుగుతుంది, దీన్ని ఎలాగా దీన్ని వదులుకోవాలనేటువంటి వివేక జ్ఞానం కలుగుతుంది ఎప్పుడో ఒకప్పుడు ప్రతి మనిషికి. అర్థమైందా? అట్టాంటి వివేకమే ఇప్పుడు వశిష్ఠుడు అనమాట. వీళ్ళకి ఎదురుపడినటువంటి వశిష్ఠుడు. వశిష్ఠుడు అంటే వివేకం. ఈ చక్రంలో పడి పరిభ్రమణలో తిరుగుతున్న వాళ్ళకి ఎప్పుడో ఒకప్పుడు మనసుకి వివేకం అనేది అలా తోస్తుందనమాట. అయితే ఇక్కడ అక్కడ ఒక మాట అన్నాడు, నేను వాళ్ళని గుర్తిస్తున్నాను కానీ వాళ్ళు నన్ను గుర్తించడం లేదు అని. అంటే వివేకము వాళ్ళకి ఎదురు పడ్డా కూడా కొంతమంది ఏం చేస్తున్నారంటే నెగేట్ చేస్తున్నారు. ఏ తిడుతున్నారు, నువ్వు పో పాపి దుర్మార్గుడా, నువ్వు కనపడడం వల్ల నాకు నష్టం వచ్చింది, వెళ్ళు పో వెళ్ళు, ఎందుకు వచ్చావు నువ్వు, నేను చూసి నేను చాలా నష్టపోయాను అరుస్తున్నారే. అటువంటి వాళ్ళు ఏంటంటే ఎందుకు అలా అరుస్తున్నారంటే వివేకము వాళ్ళకి ఉదయించినా కూడా దాన్ని కొట్టి పడేసి మళ్ళీ వాళ్ళ యొక్క వాళ్ళ స్థితిలోనే వాళ్ళు ఉండిపోతూ ఉన్నారు. అర్థమైందా?
అయితే కొంతమంది ఏం చేస్తున్నారు అని చెప్పాడు వశిష్ఠ మహాదేవుడు. కొంతమంది నేను చెప్పే మాటలు విని అక్కడ కొంత దూరం ముందుకు వచ్చారు, మరి కొంత దూరం వచ్చిన వాళ్ళు కొంతమంది ఉన్నారు, కొంతమంది అయితే బాగా నా మాటలు విని శాంతి పడ్డారు అన్నారే. వాళ్ళు ఎవరు అంటే వాళ్ళు ఈ యొక్క వివేకాన్ని, ఈ దుఃఖమయమైనటువంటి ప్రపంచంలో పడి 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 బాధలు, ఆ వివేకం ఎప్పుడైతే ఉదయించిందో ఆ వివేకాన్ని అనుగ్రహం పట్టుకుని వెంటనే అయ్యో మనం ఇది కాదు జీవితము, ఇలా ఉండాలి అనేటువంటి ఆ భావనలోకి వెళ్ళిన వాళ్ళు ఉపశమనాన్ని పొందుతున్నారన్నమాట. ఎందుకంటే అందరికీ వివేకం రాదు. దుర్లభం త్రయమే వైత దైవానుగ్రహేతుకం మనుష్యత్వం ముముక్షత్వం మహాపురుష సంశ్రయం. ఆయన చెప్పాడు, అయ్యా పుట్టిన మనుషులు అందరూ ఒకటి కాదు, పుట్టిన వాళ్ళందరూ ఒకే రకమైన స్టేజ్లు ఉంటాయి వాళ్ళకి. మనిషి జన్మ రావడమే ఒక అనుగ్రహం అయితే, దాంట్లో మోక్షాభిలాష కావడం అంటే సన్మార్గం వైపు నడవడం అనేది రెండవ అనుగ్రహం అయితే, మహాపురుషుల సంశ్రయం అన్నది మూడవ అనుగ్రహము. రకరకాల స్టేజ్లు ఉంటాయి వీళ్ళల్లో. కాబట్టి అందరు మనుషులు ఒకటి కాదు. ఇప్పుడు ఈ yoga vasistam, ఈ యొక్క దీన్ని కూడాను ఈ వీడియోని వినాలంటే అందరి వల్ల కాదు. ఏ 200-300 మంది మాత్రమే చూడగలరు. ఎందుకంటే యోగ్యత లేదు. అందరూ ఆ వివేకాన్ని గ్రహించేటువంటి యోగ్యత అందరికీ ఉండదు. వివేకం సాక్షాత్తు ప్రత్యక్షం అయినా దాన్ని గ్రహించేటువంటి, ఉపయోగించుకునేటువంటి సామర్థ్యం ఉండదన్నమాట. అందుకనే ఎవరికైతే ఆ సామర్థ్యం ఉంటుందో వాళ్ళు మాత్రమే ఈ మార్గంలోకి రాగలరు. rama చెప్పాను కదా, కొన్ని మనసులు ఏమైపోయాయి, పూర్తి అజ్ఞానంలో పడిపోయిన మనసులు ఉన్నాయి నాకు ఎదురుపడ్డవి. అవేంటంటే అవి నేను ప్రత్యక్షమైనా అవి నన్ను ఉపయోగించుకునేటువంటి స్థితిలో లేవు. పైగా ఏమంటున్నాయి, నువ్వెవడవయ్యా అంటూ నన్ను తిడుతూ మళ్ళీ పరిగెత్తుకుంటూ వెళ్ళి ఆ అజ్ఞానమైనటువంటి ఆ కోపంలో పడిపోతున్నాయి. అసలు నువ్వెవరివి అంటున్నాయి, వివేకాన్ని నిలదీస్తున్నాయి. కాబట్టి అటువంటి వాడికి వివేకం అనేది అసలు ఏ విధంగానూ తోచదు, ప్రతిబంధకంగా భావిస్తారు వాళ్ళు అటువంటి మనసులు అని చెప్తున్నాడు వశిష్ఠ మహర్షి. చెప్పినా వినిపించుకోవాయి. ఇప్పుడు మనం ఎదుటి వాళ్ళు ఎంత గొప్పగా, ఉదాహరణకి నేనే చూస్తుంటాను, చాలా చాలా సమస్యలుతో ఉంటారు మనుషులు. ఆ సమస్యలకి ఇదో ఇలా ఉంటే బాగుంటుంది అనేటువంటి సూచన చేసినప్పుడు వాళ్ళకి ఆ సూచన ఎక్కదు. ఆ యొక్క సూచనని తీసుకునే స్థితిలో వాళ్ళు ఉండరు. <chuckles> ఆ సామర్థ్యం, ఆ స్తోమత ఉండదనమాట. వివేకాన్ని గ్రహించాలి అంటే అది జన్మ జన్మార్జితం సుకృతం అనమాట. ఇప్పుడిప్పుడు రాదు ఆ వివేకం అనేది. ఆ వ్యక్తిలో ఉదయించడం అనేది అంత సులభంగా వచ్చే వ్యవహారం కాదంటున్నాడు వశిష్ఠ మహాదేవుడు. జన్మ జన్మాంతర సుకృతం వలన వస్తుంది.
మరి ఆ జన్మ జన్మాంతరంలో జన్మ జన్మాలలో చేసుకున్న పుణ్యం వల్ల, సుకృతం వలనే నీకు వివేకం ఉదయిస్తుంది, లేకపోతే నీకు వివేకం ఉదయించదు. మరి ఆ సుకృతం ఎలా ఉదయిస్తుంది అంటే, ఎలా ఉదయిస్తుంది? ఆ దేవుడే మనకేమైనా ఇస్తున్నాడా? అది దైవికం అనుకోవాలా? చాలా తప్పు. ఆ వివేకం ఎలా మనం చేసుకున్న సుకృతం వల్ల అంటే, ఆ సుకృతం ఎప్పుడు చేసుకున్నాం మనం? ఎప్పుడు చేసుకున్నాం? ఎప్పుడో ఒకప్పుడు జన్మల్లో ప్రయత్నంతో, పురుష ప్రయత్నంతో చేసాం మనం. పురుష ప్రయత్నంతో చేసినటువంటి సుకృతమే ఈరోజు మనకి మన పట్ల ఆ వివేకాన్ని గ్రహించేటట్టు చేస్తుంది. అంటే అన్ని గత జన్మల్లో చేసుకున్న పురుష ప్రయత్నమే ఇప్పటి ప్రారబ్ధంగా మనకి ముందుకి వస్తుంది. కాబట్టి ఆ గత జన్మలో చేసుకున్న సుకృతం వల్లనే ఈ కొన్ని మనసులు మాత్రము ఆ వివేకాన్ని స్వీకరించగలుగుతున్నాయి. గత జన్మలోది ఇప్పుడు వచ్చింది కాబట్టి ఇప్పుడు గట్టిగా ప్రయత్నం చేసినట్లయితే మనం ఆ ప్రారబ్ధాన్ని కూడా అధిగమించేటువంటి స్థితి వస్తుంది అని సూచన చేయక చేస్తున్నాడు ఇక్కడ వశిష్ఠ మహర్షి. కాబట్టి నేను వివేకం నేను చెప్తున్నా నా మొర ఆలకించలేదయ్యా, చాలామంది తిరస్కరించారు వాళ్ళు నన్ను తిరస్కరించి వెళ్ళి ఆ చీకటి బావుల్లో పడిపోతున్నారు. అంటే సంసార కోపంలోనే మళ్ళీ జనన మరణ చక్రంలో పరిభ్రమిస్తూ ఉండడానికే వాళ్ళు ఇష్టపడుతున్నారు. వివిధమైన నరకాలు, కూపాలు అంటే ఏంటంటే ఇక్కడ మనకు అంతరార్థం ఏంటంటే నరకాలు అనమాట. రకరకాలమైనటువంటి ఆ నరకాల్లో పడి దొల్లుతూ మళ్ళీ చర్విత చరణంగా వాళ్ళ జీవితాలు అలాగే సాగుతున్నాయి. అయితే ఈ మనసులే ఒక్కొక్కసారి అరటి తోటలో పోతున్నాయి అంటున్నారు. అరటి తోట అంటే ఏంటంటే ఒక చల్లని ఒక స్వర్గం అన్నట్టు చెప్పొచ్చు మనం. చల్లటి కొంతకాలం ఏంటంటే ఈ మనసులు కొన్ని అక్కడ కొద్దిగా సేద తీరుతున్నాయి. కొన్ని బావులేమో నరకం అన్నాడు, అరటి చెట్టు అరటి తోటలేమో స్వర్గం అన్నాడు. మళ్ళీ అంటాడు వశిష్ఠ మహర్షి, అసలు ఈ స్వర్గం నరకం ఎక్కడున్నాయా? ఇవన్నీ కేవలం మనోకల్పనలే, మనసు చేసే ఎవడు ఆ గుదిలతో కొట్టుకుంటున్నాడే వాడు చేసుకునే కల్పనలే ఇవన్నీ, స్వర్గము నరకం అన్నీ కూడాను. కాబట్టి rama, ఇది చిత్తోపాఖ్యానం యొక్క పరమార్థం అంటూ ఇంకా ఉంది మరికొంత కొన్ని విషయాలు రేపు చెప్పబోతున్నాడు మనకు వశిష్ఠ మహాదేవుడు. అంతవరకు సెలవు. సర్వం శ్రీరామచంద్ర చరణారవిందార్పణం. ఓం శాంతి శాంతి శాంతి.